ఓటర్ల జాబితా చూస్తూ ఉంటే చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక్కొక్కసారి సినిమా యాక్టర్ల ఫోటోలు వస్తుంటే పక్కన వేరే పేరు ఉంటుంది. చాలా నియోజకవర్గాలు మొన్న మధ్యన మహేష్ బాబుకి ఓటు ఇచ్చేశారు, ఎక్కడో ప్రభాస్కి ఓటు ఇచ్చేస్తూ ఉంటారు. ఇలాగా హీరోయిన్లు కూడా అక్కడ ఫోటోలు వచ్చేస్తుంటాయి. అక్కడ నిర్లక్ష్యం ఎక్కడ జరుగుతుందో తెలియదు. ఇప్పుడు తాజాగా ఈ పట్టభద్రులు ఎమ్మెల్సీ ఓటర్ల జాబితాలు విచిత్రం ఏంటంటే తాజాగా ఒకే వ్యక్తి పేరుతో 42 ఓట్లు నమోదయ్యాయంట. మరి ఇది ఖచ్చితంగా నిర్లక్ష్యం అనుకోవాలా కదా? నాకు తెలిసి అయితే 100% నిర్లక్ష్యమే. లేదు అది computer problem, server problem, technical problem అంటే ఆ టెక్నికల్ ప్రాబ్లం కూడా ఎలా వస్తుంది? ఎవరు సాల్వ్ చేయాలి దాన్ని? ఎవరు చేయాలి? టెక్నికల్ ప్రాబ్లం కంప్యూటర్ అయినా సాల్వ్ చేసుకుంటుందో మనుషులే సాల్వ్ చేయాలి. పట్టించుకోరు, ఇక్కడ పట్టించుకోని తత్వం అనమాట. ఇప్పుడు ఇదే ఎలాగా 42 ఓట్లు నమోదైపోయినాయి, ఒకటే ఇంటి పేరు, ఒకటే డోర్ నెంబర్, ఒకటే తండ్రి పేరు, అలాగే బూత్ల వివరాలు మాత్రం వేరువేరుగా ఉన్నాయట. దీని మీద పీడిఎఫ్ అభ్యర్థికి చెందిన మద్దతుదారులు కలెక్టర్ ఫిర్యాదు చేశారు. పెనమలూరు నియోజకవర్గం తాడిగడప పురపాలిక పరిధిలో గురజా ప్రకాష్ రాజు పేరుతో ఈ దరఖాస్తులన్నీ దాఖలయ్యాయి. ఇంతకీ ఈ ప్రకాష్ రాజు ఎవరో తెలియక అభ్యర్థుల ప్రతినిధులు తలలు పట్టుకుంటున్నారు. మామూలు ఓట్ల విషయంలో అయితే అయ్యిందంటే అనుకోవచ్చు. ఇది పట్టభద్రుల ఓట్లు అంటే ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ చేసుకున్న వాళ్ళు మాత్రమే అప్లై చేస్తారు. ఇది చాలా తక్కువ ఉంటుంది ఓట్ బ్యాంకు. ఈ గ్రాడ్యుయేట్స్, పట్టభద్రులు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు అప్లై చేసే ఓట్ల విషయంలో కూడా ఇలాగా తప్పులు తడకలుగా ఇలాంటివి జరిగితే ఇంకా నిర్లక్ష్యం ఎక్కడుందనుకోవాలి, ఎవరు అనుకోవాలి? ఇంతకా ఓటర్ ఎవరో కూడా తెలియదట, ప్రకాష్ రాజ్ ఎవరో కూడా తెలియదట. కాకపోతే అతని పేరు మీద 42 ఓట్లు నమోదైపోయినాయి. అది కూడా వివిధ బూతులు, మళ్ళీ ఒక చోటే కాదు. అంటే కావాలని చేశారా ఏంటి? దీని మీద మరి విచారణ జరిపిస్తే బెటర్. అసలు ఎవరు చేశారో ఇలా కూడా బయట తీయాలి.